Iran అధ్యక్షుడి మృతిపై అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇందులో ఇజ్రాయెల్ ప్రమేయం ఉందంటూ అనేక విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే శత్రువులను ఎలా చంపాలో వాళ్లకు తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదు. ఎన్నాళ్లైనా చిన్న క్లూ కూడా దొరకదు. కొన్నాళ్లుగా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య మిసైల్ దాడులు జరుగుతున్నాయి. శాంతించాలని ఇరాన్ అధ్యక్షుడిని అడిగినా ఆయన ఒప్పుకోలేదు. యుద్ధానికి సిద్ధమనే ఇండికేషన్స్ పంపించారు. ఇక ebrahim Raisi బతుకుంటే కష్టమేనని భావించిన ఇజ్రాయిల్ పక్కా పథకం ప్రకారమే హత్య చేయించిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అజర్బైజాన్ సరిహద్దు సమీపంలోని పర్వత ప్రాంతంలో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హత్యకు గురయ్యారని చాలా దేశాలకు చెందిన ప్రముఖులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ హత్యలో ఇరాన్ బద్ద శత్రువు ఇజ్రాయెల్ ప్రమేయం ఉందని వారు అనుమానిస్తున్నారు. హెలికాప్టర్ ప్రమాదంలో 63 ఏళ్ల రైసీ, ఆ దేశ విదేశాంగ మంత్రి హుసేన్ అమీర్ అబ్దుల్లాహియాన్తో పాటు మరో 7 మరణించినట్లు ఇరాన్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇరాన్ అధ్యక్షుడు ebrahim Raisi helicopter ప్రమాదంలో చనిపోవడంతో ఇది హత్య అని అనుమానిస్తున్నానని యూరోపియన్ పార్లమెంట్ మాజీ సభ్యుడు నిక్ గ్రిఫిన్ తెలిపారు. ఇరాన్ సమగ్రంగా దర్యాప్తు చేయాలని, దీని వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉన్నట్లు ఆరోపణలు చేశారు. ఇజ్రాయెల్, అమెరికా, సౌదీ అరేబియాపై ఇరాన్ పరోక్ష యుద్ధాల వెనుక రైసీ ప్రధాన వ్యూహకర్త. అసమ్మతిని క్రూరంగా అణిచివేశాడు. తనకు వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తులను నోరు మెదపకుండా హింసించాడు. అడ్డు వచ్చిన వారిని అడ్డు తొలగించేవాడు. ఇదంతా కూడా రైసీ వ్యవహార శైలిగా చెప్పుకుంటారు. ఇకపోతే ఇరాన్ అధ్యక్షుడు మృతిపై ఇజ్రాయెల్ స్పందించింది. ebrahim Raisi helicopter ప్రమాదంతో తమకు ఎలాంటి సంబంధం లేదని ఆ దేశ అధికారి ఒకరు పేర్కొన్నారు. డెమాస్కస్ లో ఇరాన్ జనరల్ మహమ్మద్ రెజా జావేదీని ఇజ్రాయెల్ హత్య చేయటం, గత నెలలో ఇరాన్ భారీ డ్రోన్ క్షిపణి దాడులతో సహా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఇటీవల ఉద్రిక్తతల మధ్య రైసీ మరణంలో ఇజ్రాయెల్ పాత్ర గురించి అందరూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇరాన్ సీనియర్ సైనికాధికారులు, అణుశాస్త్రవేత్తలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ కొన్నేళ్లుగా అనేక దాడులకు పాల్పడినట్లు భావిస్తున్నారు. ఇప్పటి వరకు అయితే హెలికాప్టర్ ప్రమాదంలో ఇజ్రాయెల్ ప్రమేయం ఉన్నట్లు ఎటువంటి ఆధారాలు లేవు. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగితే తప్ప ఇది నిజంగా జరిగిన ప్రమాదమా, లేదంటే ఈ ప్రమాదం వెనక ఎవరి ప్రమేయమైనా ఉందా అన్నది తేలనుంది.